ఇక్కడ మన బుచ్చిరెడ్డిపాలెంలో మార్కెట్ శంకుస్థాపన కోసం ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా చైర్పర్సన్, మన కౌన్సిలర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పెరిగిన జనాభా రీత్యా అవసరాల మేరకు మన మార్కెట్ పెద్ద చేసుకోవాలని జరిగింది. ఇందుకు గాను మన తేజస్వి డెవలపర్స్ శ్రీనివాసులు రెడ్డి తన సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఆల్మోస్ట్ రెండు కోట్లు వెచ్చించి మనకి ఈ మార్కెట్ సముదాయాన్ని ఆల్మోస్ట్ అరవై షాపులు వస్తాయి. దీన్ని ఆయన కట్టించి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి డొనేట్ చేయబోతున్నారు. దానికి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన కోవూరు నియోజకవర్గం తరపున, బుచ్చిరెడ్డిపాలెం ప్రజలందరి తరపున కూడా నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాకపోతే శ్రీనివాసులు రెడ్డిని డొనేట్ చేసినా కూడా ఒక చిన్న ఇది విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇది స్టార్ట్ చేసే ముందు మనము మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పి ఒప్పించి మీకు మంచి జరుగుతుంది, అతి త్వరలో మీరు మంచి షాప్స్ లో మీ దుకాణాలు ఓపెన్ చేయించుకోవచ్చు అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేను మిమ్మల్ని ఏమని రిక్వెస్ట్ చేస్తున్నానంటే, వాళ్ళకి మేము ఇచ్చిన మాట నిలబెట్టుకునేటట్టు ఎంత వీలైతే అంత తొందరగా ఈ ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందు అందువల్ల వాళ్ళు ఇబ్బందులు పడకుండా కొంచెం తొందరగా వాళ్ళ దీంట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. లేదంటే వాళ్ళు మనం వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళకి రేపు వ్యాపారాలు సరిగా జరగకపోతే ప్రజలు వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు దయచేసి సమయభావం చూసుకొని దాన్ని త్వరగా కంప్లీట్ చేయాలని, మరోసారి మీరు మాకు ఇంత ముందుకొచ్చి మీ సిఎస్ఆర్ ఫండ్స్ తో మాకు హెల్ప్ చేసినందుకు, మా పంచాయతీకి, నగర పంచాయతీకి హెల్ప్ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సేట్ అండి అది తెచ్చుకోవాలా?